ఇద్దరు మా డేటింగ్లో భాగంగా ఎం హోటల్, మన హోటల్కి ఆపోజిట్లో రోడ్డుకి అవతల పక్క, హైవేకి ఎదురు పక్క M5 హోటల్లో రూమ్ నెంబర్ 408 బుక్ చేసుకొని ఈ అమ్మాయిని అక్కడ రమ్మన్నాడు. రమ్మంటంతో ఈ అమ్మాయి కూడా అక్కడికి చెప్పిన దాని ప్రకారం వెళ్ళి ఇద్దరు రూమ్లోకి వెళ్ళి తర్వాత ఇతను ఈ అమ్మాయిని ఇద్దరు కలిసి మాట్లాడుకున్న తర్వాత ఈ అమ్మాయికి కత్తి చూపించి ఈ అమ్మాయి దగ్గర ఉన్న ఒక బంగారపు గొలుసు, అదేవిధంగా ఒక ఉంగరం 3 గ్రాములు సుమారుగా, ఇంకొక ఉంగరం 2 గ్రాములు, గొలుసు సుమారుగా 15 గ్రాముల గొలుసుని ఇతను తీసుకొని అమ్మాయి కత్తి చూపించి బెదిరించేసి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద అమ్మాయిని కాళ్ళు చేతులు కూడా కట్టేయడం జరిగింది. అమ్మాయిని బట్టలు కూడా ఇప్పించి అతను కూడా బట్టలు కూడా ఇప్పడం జరిగింది. కానీ ఏ రకంగా ఎలాంటిది ఏమి జరగలేదు. అయిన తర్వాత అతను తీసుకుని అమ్మాయి బాత్రూమ్కి వెళ్ళడంతో ఇతను వెళ్ళిపోవడం, పారిపోవడం జరిగింది. దాని మీద అమ్మాయి కంప్లైంట్ చేయడంతో ఇమీడియట్లీ మన మాచవరం సిఐ గారు కానివ్వండి, మన శంకర్ ఎస్ఐ, శ్రీనివాస్ ఎస్ఐ, తర్వాత అమ్మాయి దుర్గా భవాని, ఈ క్రైమ్ స్టాఫ్, మన డీసీపీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు సిపి గారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ దీని మీద ఇమీడియట్లీ మనం ఈ టవర్ ద్వారా, తర్వాత ఈ సెల్ ఫోన్ ఆధారాల ద్వారా, తర్వాత టెలిగ్రామ్ ద్వారా, ఈ యాప్ దాన్ని కనెక్టెడ్ చేసి సీసీ ఫుటేజ్ ద్వారా చెక్ చేసుకుని అతను ఎక్కడి నుంచి వచ్చాడు, అదేవిధంగా అతను ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు మధ్య ఈవినింగ్ 3 o'clock నుంచి మేము చేసుకుంటూ వెళ్ళి ఆ రోజు ఈవినింగ్ 3 o'clock నుంచి ఆల్మోస్ట్ ఆల్ తెల్లారి ఈవినింగ్ దాకా కూడా ఈ సీసీ ఫుటేజ్ అన్నీ పరిశీలించుకుంటున్న బట్టి మనకి అతని యొక్క మనకి ఆధారాలు లభ్యమైనవి. ఆ లభ్యమైన అతన్ని ఈరోజు మనం ఇతన్ని ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముద్దాయి దగ్గర నుంచి మనం అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతను చేసిన నేరం అంతా ఏ రకంగా చేసిందో చెప్పడం జరిగింది. ఇతను వెస్ట్ గోదావరి చెందిన, వెస్ట్ గోదావరి ప్రకాశం జిల్లా ప్రీవియస్ ఉండేది, ఇప్పుడు బాపట్ల జిల్లా అయింది. బాపట్ల జిల్లాలో సూదివారిపాలెం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రైతు వారి కుటుంబంలో వాళ్ళ ఫాదర్ మదర్ ఉండేవాళ్ళు. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడో 30-25 years back Hyderabad వెళ్ళిపోయింది. జరిగింది. అక్కడ వాళ్ళ ఫాదర్ మదర్ వర్క్ చేస్తూ ఉండి ఇద్దరు కొడుకులు, వీడు పెద్దోడు, వీడు BRS engineering కాలేజీలో Computer science, artificial intelligence, machine learning అని AIML చేసుకుంటూ దీని మీద కొద్దిగా సెల్ ఫోన్ మీద, కంప్యూటర్స్ మీద కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తి. అతను మ్యాక్సిమం ఈ యొక్క దొంగతనాన్ని ట్రేస్ చేయకుండా ఉండడం కోసం అతను సెల్ ఫోన్ని డైరెక్ట్గా మాట్లాడలేదు, మామూలుగా టెలిగ్రామ్ ద్వారా మాట్లాడతాం అట్లా చేశాడు. సరే, మనోళ్ళు సాంకేతికతలో కొద్దిగా బాగా సిపి గారు తెలిసి వెరీ పర్టికులర్, డీసీపీ మేడం కూడా, సరదా మేడం కూడా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు గైడ్ చేస్తూ ఈ రకంగా ఈ రకంగా చేయండి అని చెప్పేసి మేము చెప్పిన చేసేదాన్ని మేము తెలియజేస్తూ ఉంటే దానికి మళ్ళీ అడిషనల్గా ఈ రకంగా వెళ్ళండి, ఆ రకంగా వెళ్ళండి అని చెప్పి చెప్పడంతో మన స్టాఫ్ అంతా కూడా దీనికి మన సైబర్ క్రైమ్ కానివ్వండి, లేకపోతే కమాండ్ కంట్రోల్ కానివ్వండి, సీసీ ఫుటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సీసీ ఫుటేజ్ వల్ల మన ఈ మధ్యకాలంలో సిపి గారు వచ్చిన తర్వాత దీన్ని స్పెసిఫిక్గా సీసీ ఫుటేజ్ పెట్టించుకున్నాం, అన్ని చోట్ల చేయడం జరుగుతుంది. దీంతో మన పడమట మర్డర్ కేసు సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. తర్వాత ఇది సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసి మొన్న 20 మోటార్ సైకిల్ మనం మాచవరంలో డిటెక్ట్ చేయడం జరిగింది. అవి కూడా 100% సీసీ ఫుటేజ్ ద్వారా. ఈ మూడు కేసులు కూడా లేటెస్ట్గా సీసీ ఫుటేజ్ మనం దాని మీద అంతకుముందు మాకు ఐడియా లేదు, అంత పెద్దగా అబ్జర్వ్ చేసేవాళ్ళం కాదు, చూసేవాళ్ళం కాదు. దాని తర్వాత మేము అంతకుముందు క్రైమ్ జరిగి కొద్దిగా అలసత్వంగా ఉండేవాళ్ళం. ఎప్పుడైతే క్రైమ్ జరిగింది, ఇలాంటి క్రైమ్ జరిగిందో దాని మీద సిపి గారు ఎప్పటికప్పుడు pin to pin, time to time అది ఇమీడియట్లీ స్పర్ ఆఫ్ మూమెంట్లో యాక్షన్ తీసుకుంటేనే అది డిటెక్ట్ అవుతున్న ఉద్దేశంతో ఆ అఫెన్స్ అయిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక రోజు రోజున్నర వరకు కంటిన్యూషన్ మానిటరింగ్ చేసి కంటిన్యూషన్గా మనం టైం టు టైం అంటే 10 minutes, 15 minutes, 20 minutes అట్లా చేయడంతో దాన్ని కంటిన్యూస్గా డిఫరెంట్ వింగ్స్కి అలాట్ చేసి పంపడంతో ఒక పక్కన ఒకరు, ఒక పక్కన ఒకరు, ఒక పక్కన ఒకరు డిఫరెంట్ అన్ని రకాల, ఒకరు సీసీ ఫుటేజ్, ఒకరు కెమెరాలు, ఒక సెల్ ఫోన్ డీటెయిల్స్, ఒక కాల్ డీటెయిల్స్, ఒక టవర్ డీటెయిల్స్, ఒకరు అట్లా ఒక ఐపీ అడ్రస్లు అట్లా అన్ని వింగులకి కూడా చేయడంతో ఏమైతుందంటే కేసులు కూడా ఈజీగా ఆ నేరం జరిగిన ఒక రోజు 2 నెలల్లోనే మనకి డిటెక్ట్ అవుతుంది. వాడు ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా మన యొక్క ఆఫీసర్స్ యొక్క గైడెన్స్ తోటి, ఆధారాలతోటి ఈ యొక్క కేసును డిటెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది అట్లా చేశాడు. తర్వాత ప్రీవియస్ కూడా ఇతను హైదరాబాద్లో మైనాబాద్లో ఒక లేడీని బండి మీద ఎక్కించుకుపోయి అమ్మాయిని కత్తి చూపించేసి అక్కడ గొలుసు దొంగిలించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఒక హోటల్లో, అదేవిధంగా చైతన్యపురి కాలనీలో ఒక హోటల్లో కూడా ఒక ఇద్దరు అమ్మాయిలు దొంగతనం చేయడం జరిగింది. హైదరాబాద్లో మైనాబాద్లో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రెండు కేసులు కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. జైలుకి వెళ్ళి లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో, లాస్ట్ ఈ ఇయర్ ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యి వచ్చి మళ్ళీ ఇది చేయడం జరిగింది. ఈ రకంగా ఈయన నేరాలకు పాల్పడుతూ ఉన్నాడు. ఆ ఎడ్యుకేషన్ కూడా ఉన్న ఇంజనీరింగ్ చేసిన ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఈ రకంగా ఇతని అమ్మాయిని చీటింగ్ చేసి అమ్మాయిలు కూడా ఈజీగా ట్రాప్ అవుతున్నారు. మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే దీంట్లో ఈ అమ్మాయిలు కూడా డేటింగ్ చేసడం కానివ్వండి, టెలిగ్రామ్ కానీ, వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, స్నాప్చాట్ కానీ, ఇలాంటి వాటిల్లో ఈ లవ్ డేట్ యాటింగ్లో యాప్లలో అన్నెసెసరీగా ఇన్వాల్వ్ అయిపోయి ఈజీగా బెండ్ అయిపోయి అసలు వాడికి ఎవరో తెలియదు, ఈ అమ్మాయి ఎవరో తెలియదు. జస్ట్ విత్ ఇన్ 1 మంత్లో ఓన్లీ ఫోన్ ద్వారా మొఖాలు మొఖాలు కూడా చూసుకోలేదు, ఫోన్ ద్వారా పరిచయం అయిపోయి అతను లాడ్జీ రమ్మంటే రావడం అనేది కూడా మన లేడీస్ తరపు నుంచి కూడా, అమ్మాయిల తరపు నుంచి కూడా చాలా బ్లండర్ మిస్టేక్ చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా చెప్పేది అంటే లేడీస్ కూడా హెచ్చరిస్తున్నాం, లేడీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరన్నా డేటింగ్ యాప్లో కానీ ఇటువంటి వాటిలో కానీ ఏదన్నా ఇట్లాంటి పరిచయాలు అయినప్పుడు కేర్ఫుల్గా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కొత్తగా ఒక బాయ్ పరిచయం అయిపోయి ఆ ఏజ్ ఫ్యాక్టర్ తోటి ఈజీగా ఈల్డ్ అయిపోయి వెళ్ళిపోయి అనవసరంగా లైఫ్ స్పాయిల్ చేసుకొని మళ్ళీ మనం మచ్చబడి జీవితంలో ఆ తర్వాత బాధపడే కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఎవరైనా సరే డేటింగ్ యాప్లో కానివ్వండి, ఎనీ వాట్సాప్లో కానీ అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, నాకు ఈజీగా వాళ్ళతో యాక్సెస్ కావడం, లేకపోతే పరిచయం లేని వ్యక్తులతో తొందరగా మింగిల్ అయిపోవడం, వాళ్ళు చెప్పే మాయ మాటలు పడిపోవడం, ఇలాంటి వలన లేడీస్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి దయచేసి ఈ అమ్మాయిలకు ఎవరు కూడా ఇలాంటి వాటికి లొంగకుండా 1-2 సార్లు అంత ఎడ్యుకేటెడ్
రెండో ప్రెస్ మీట్లో ఉందిరా.
క్రైమ్ బాగా చేసావు.
పైన రమేష్ నాయుడు క్రైమ్లో.
వచ్చారు.